హాయ్ అండి, welcome to ismart Rajaka vlogs అండి. సో అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా అండి? సో ఇది morning vlog అండి, shivaratri ముందు రోజు వ్లాగు. సో స్టవ్ అది అన్నీ క్లీన్ చేస్తున్నానండి. సో ఇక మనకు shivaratri ఉంది కదా, సో అంతా కిచెన్ అది హాల్ మొత్తం క్లీన్ చేసుకున్నానండి. సో మళ్ళీ అదే రోజు అంటే మనకు వీలు కాదు కదా. మా పప్పిగాడు వాయిస్ ఓవర్ ఇస్తే ఇగో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తాడండి. వైరు నోట్లో పెట్టుకొని నవ్వుతా ఉన్నాడు. సో అవన్నీ నీట్గా చేసుకుంటున్నానండి. మళ్ళీ అదే రోజు అంటే మనకు వీలు కాదు కదా. సో మన వీడియో అనేది ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి ముందు రోజు పాలండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసాను. కొద్దిగా టెంపరేచర్ అనేది తగ్గాక స్టవ్ అనేది నీట్గా కడుక్కున్న తర్వాత స్టవ్ పైన పెడుతున్నాను. సో ఇవి టీ పెట్టడానికి వాడతానండి. అందరికీ ముందుగా శివరా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? వీడియోస్ అనేవి ఈ మధ్యలో అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుందండి. సో ఈ పప్పిగాడు చేయబట్టే అసలు వీడియో తీయనిత్తలేడు, ఊరికే డిస్టర్బెన్స్ చేస్తాడు. కోతులు వచ్చినాయి, మా పప్పిగాడు ఆగమైతేనే ఉన్నాడు. మీకు మధ్య మధ్యలో షార్ట్స్ అనేటివి అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, మీరు చూస్తున్నారు కూడా. మొన్న రీసెంట్గా లైవ్ కూడా చేశాను. సో ఇవి ఆ రోజు మార్నింగ్ తీసుకొచ్చిన పాలండి. ఇవి కేంద్రం పాలండి, ప్యాకెట్ పాలు కాదు. మీకు ఆల్రెడీ షేర్ చేసుకున్నాను వీడియోస్లో. ఏ రోజు ఆ రోజే ఫ్రెష్గా ఉంటాయి కదండి. ఇక మన పల్లెటూళ్ళలో దొరికే పాలు ఇవే కదా. ప్యాకెట్లు ఎక్కువగా వాడము, ఎక్కువ పాల కేంద్రం నుంచే తెచ్చుకుంటాం. సో మిగతావి వేరే గిన్నెలో పోస్తున్నాను, కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నా. వీడియో కూడా తీయాలండి. ఇంకా పూజ చేసుకోవడానికి అవన్నీ నీట్గా చేసుకోవాలి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి, ఫొటోస్ అవి. మళ్ళీ అదే రోజు అంటే మనకు వీలు కాదు కదండి. సో మీ దగ్గర ఎలా shivaratri జరుపుకుంటారని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊళ్ళో శివాలయం లేదండి, ఓన్లీ రామాలయం మాత్రమే ఉంది. వెళ్ళాలంటే మళ్ళీ వేరే ఊరికి వెళ్ళాలి, ఇక మా ఆయనకు వీలు కాదు. వెళ్దామంటే నాకు కూడా వీలు కాదు. ఇక తీసుకెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, కానీ ఇక మనకు షాప్ ఉంటుందండి, మాకు కిరాణా షాపు. ఇక ఆయన గిరాకీ ఉంటుంది, ఫుల్ బిజీ బిజీ. ఇక మాకు అంత టైం ఉండదు. ఇక ఈవినింగ్ టైంలో రామాలయం టెంపుల్కి వెళ్తామండి. సో ఇదంతా మార్నింగ్ అంతా ఇల్లంతా తుడిచేసుకున్నానండి.
ఎండ ఘోరంగా కొడుతూనే ఉందండి మార్చి వచ్చుడుతోనే. చూడండి ఇక బాసన్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి. ఆ బట్టలన్నీ నానబెట్టి బాసన్లు తోమి స్నానం చేసేయాలి. ట్యాబ్ వస్తుంది చూడండి, ఎండ ఎట్లా కొడుతుందో. ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి ఎట్లా కొడుతుంది చూడండి, దంచుతుంది ఎండ. మా పప్పిగాడు నా దగ్గరనే ఉన్నాడు. ఇక వాయిస్ ఓవర్ ఇస్తా అంటే ఏం మాట్లాడుతుంది అని నన్నే చూస్తుంది ఫ్రెండ్స్. పప్పిగాడు పప్పిగాడు కోతులు వచ్చిన కొద్దీ పోతా ఉన్నది బయటకు, గేటు కాడికి పోతూనే ఉన్నది, చూస్తూనే ఉన్నది. కడపలు అవి అన్నీ నీట్గా కడుక్కొని ముగ్గులు అవి పెట్టేసుకున్నానండి. ఇక మనకు పండగ ఉంటే అంత ఇక ఫుల్ వర్కే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా దేవుళ్ళ పటాలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఒక రోజు ముందు చేసుకుంటే మనకు కొంచెం ఇక రేపు ఫ్రీగా ఉంటుంది. ఇక పూజ చేసుకునేసరికి టైం అవుతుంది. పూజ అంటే నేను ఒక్క పొద్దు లాంటిది ఏమి ఉండండి, కాకపోతే అన్నీ యాజ్ it ఈజే. అందరూ నైట్ ముట్టిస్తారు. ఇక మనం మార్నింగ్ కామన్గా పూజ చేసుకునే విధానమే నేను చేసుకుంటా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్. స్టవ్ తెచ్చుకున్నా కానీ మా ఆయనది ఏమంటది ఇత్తనే లేడు ఫ్రెండ్స్. ఇదే స్టవ్ మెయింటైన్ చేసుడు అవుతుంది. అది తీసుకొచ్చి మెల్లగా సిక్స్ మంత్స్కి ఎక్కువనే అవుతుంది. ఆగస్టులో ఏమో తీసుకొచ్చిండు. స్టవ్ తీసుడు మస్తు బద్ధకం మా ఆయనకైతే. ఎన్నిసార్లు అడిగినా కూడా తీయట్లేదు ఫ్రెండ్స్. చెప్పి చెప్పిన తల పోతుంది. ఇంకా టీలా టీ పొడి వేస్తాను ఫ్రెండ్స్. వీడియో అంతా వీలు మధ్యలో కాల్ వచ్చింది ఫ్రెండ్స్, అటెంప్ట్ చేసిన. ఇంకా పూజ వీడియో అయితే వీలైతే షూట్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నా ఫోన్ కొద్దిగా లాక్ ప్రాసెస్లో పడ్డది. త్రీ డేస్ నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ వేరే ఫోన్లో మా నా ఓల్డ్ ఫోన్లో వేసుకున్న సిమ్ము వీడియో కొంచెం క్లారిటీగా ఉండదని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎట్లా ఉన్నా కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఏమీ అనుకోకండి. అయ్యా ఒక వన్ డే పడుతుంది ప్రాసెస్, చేయించుకొచ్చుకోవాలి, మళ్ళీ కరీంనగర్ తీసుకెళ్ళాలి. ఇక అంతవరకు ఇందులో వేసుకొని చేద్దామని వీడియో వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఇలాచి పౌడర్ అండి. సో అల్లం వేద్దామంటే కొద్దిగా హీట్ ఉంటుంది కదా, ఇప్పుడు అసలే సమ్మరు. సో అందుకే ఇలాచి పౌడర్ చేసుకున్న, మిక్సీ చేసుకొని ఇందులో వేసుకుంటున్న పాలల్లో కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే వేస్తున్నా. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో వీలుంటే మొబైల్లో షూట్ చేస్తాను, ఇక లేదంటే మిస్ అయినట్టే ఫ్రెండ్స్.
ఇంకా అందరూ ఎలా shivaratri జరుపుకుంటారో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఇక వర్క్ అంతా చేసేసుకోవాలి. ఇది ఓన్లీ మార్నింగ్ లాగే, ఇది ఇప్పటి మట్టుకే అప్లోడ్ చేస్తున్నానండి. సో మొబైల్ సపోర్ట్ చేస్తుందో లేదో చూడాలి. ఫోన్ ఓకే స్ట్రక్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ అండి.